వెన్నెల అయితే వాళ్ళ బాబాయ్ రాగానే వాళ్ళ బాబాయ్తో ఇలా అంటూ ఉంటుంది. బాబాయ్ ఆగండి బాబాయ్, మీకు ఒక డైరీ ఇస్తాను, ఆ డైరీ చూద్దురు కానీ అని చెప్పి అక్కడికి వెళ్ళి ఆ డైరీని అయితే తీసుకువచ్చి ఇస్తుంది. అది చూసి చిన్న అయితే ఎవరిది ఈ డైరీ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇది మా నాన్నది డై బాబాయ్, మా నాన్న డైరీలో ఏం రాసి పెట్టుకున్నాడో చదివాక నేనైతే ఒక్కసారిగా షాక్ అయిపోయాను బాబాయ్, నువ్వు కూడా ఒకసారి చదువు బాబాయ్ అని చెప్పి ఇస్తుంది. ఇక వెన్నెల ఆ రోజు చదివిన వాక్యాలు ఏంటి అంటే, ఆ రోజు విష్ణు అయితే గుండెపోటుతో చనిపోయే పరిస్థితుల్లో ఉన్నాడు. అయినా సరే ఆ గుండె వేరొక వేరొకరి గుండె తీసుకువచ్చి విష్ణుకు వేసి బ్ర బ్రతికించారు. అప్పుడు విష్ణు బ్రతికాడు. ఇక నేను చనిపోతే మా అమ్మ ఏమైపోతుంది, మా అమ్మ నన్ను నమ్ముకొని నా మీద ఆధారపడి ఉంది, అలాంటప్పుడు మా అమ్మ ఏమైపోతుంది అని విష్ణు అయితే తన డైరీలో మొత్తం తన జీవిత కథ మొత్తం రాస్తాడు. అదంతా చదివి వెన్నెల అయితే చాలా బాధపడి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నాన్న ఇదివరకే గుండెపోటుతో చనిపోబోదును, కానీ వేరొకరు గుండె వేయబట్టి ఇంతవరకు అలా బ్రతికి ఉన్నాడు, అంటే ఇప్పుడు నాన్న గుండెపోటుతోనే చనిపోయాడా అని చెప్పి వెన్నెల అనుకుంటూ ఉంటుంది. నాన్నకి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో, అంత మంచి నాన్నకి వచ్చిందంటే నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి వెన్నెల అయితే ఆ డైరీ మొత్తం చదివి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.